Friends, welcome back to our channel. ఈ వీడియో అయితే మొన్న రాఖీ రోజు షూట్ చేసిందనమాట. మా అన్నయ్యకి అయితే నేను రాఖీ కడదామని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. మా అన్నయ్య అంటే మా అమ్మ వాళ్ళ అక్క కొడుకు అనమాట, అనిలు. మా అన్నయ్యకి అయితే రాఖీ కడదామని చెప్పేసి అన్నయ్య ఇంటికి అయితే వచ్చేసాను. ఫైనల్లీ ఇంకేంటంటే మా మార్నింగ్ రాహుకాలం ఉందంట, ఇంకా అని చెప్పేసి సాయంత్రం అయితే వెళ్ళానన్నమాట. వెళ్ళి అన్నయ్యకైతే రాఖీ కట్టేసి, ఇంకా నేను చెల్లి అయితే రాఖీ కట్టేసి ఇంకా కాసేపు అయితే కూర్చొని ఇంకా అన్నయ్యతో ఇంకా అక్షింతలు వేయించుకొని ఇంకా అయితే ఇంటికి అయితే వచ్చేసాము. మా అన్నయ్య ఈ అన్నయ్య వచ్చేసి వెంకటేశ్వర రెడ్డి అనమాట. మా నాన్న వాళ్ళ అన్న కొడుకు అనమాట. మా నాన్న వాళ్ళ అన్న కొడుకు మా అన్నయ్య. మా అన్నయ్య వాళ్ళ హౌస్ కూడా మీరు చూసే ఉంటారు నా వీడియోస్లో చాలా వాటికి కూడా. ఇంకా అన్నయ్యకి కూడా రాఖీ కట్టేసాను అనమాట. తర్వాత అన్నయ్యకేమో మధ్యాహ్నం పూట కట్టాను అనమాట. అన్నయ్యకి రాఖీ కట్టేసాను. అన్నయ్య కూడా కట్టేసి అన్నయ్య చేత కూడా ఆశీర్వాదాలు తీసుకున్నాను. అంటే మా చెల్లి కూడా కట్టిందిలేండి, చెల్లిని అయితే నేను షూట్ చేయలేదు. ఇంకా సాయంత్రం టైంలో అయితే చెప్పాను కదా, నేను మొన్న నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతుందంటే ఏమైతే తెలిసే ఉంటుంది. మా బావ వాళ్ళ అమ్మాయి అన్నమాట గాయత్రి, తనైతే వచ్చింది. తన బుజ్జి తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వాడికి కూడా కడుతుంది, కట్టేసింది. మా వాడు చూడండి ఎంత సిగ్గుపడుతున్నాడు అసలు వాడు. ఇంకా తనకైతే రాఖీ కట్టడం అంటే మూడు ఐటమ్స్ ఇంకా రాలేదు కాబట్టి నేనైతే కట్టేశాను అన్నమాట. తను పట్టుకుంటే నేనైతే కట్టేశాను. ఇంకా వాడి మొహంలో చూడాలి, ఆ స్వీట్ పెడుతుంటే నాకు ఎప్పుడు పెడుతుందా అని మా వాడైతే ఎంత ఆత్రం ఆత్రంగా చూస్తున్నాడు మా వాడైతే అసలు. ఇంకా మా వాడు ఇంకా లాస్ట్లో ఇంకా వాళ్ళ అక్క ఇంకా అక్షింతలు ఇచ్చుకొని దండం పెట్టరా అంటే అసలు కొంచెం కూడా అసలు వాడికి ఎంత ఇగోన మా వాడికైతే. ఎంతైనా మగపిల్లలు మగపిల్లలు కదండి అసలు, దేంట్లో తగ్గేదిలే అన్నట్టుగా ఇంకా హారతిస్తుంది తమ్ముడికైతే. తను చిన్నపిల్ల కదా, తనకేం తెలియదు కదా, మనమే దగ్గర ఉండి చేపించాలి అన్నీ. మా వాడు చూడండి ఎలా సిగ్గుపడుతున్నాడు అసలు.
మీ అందరూ కూడా మీ అన్నయ్యలకి తమ్ముళ్ళకి అందరికీ రాఖీ కట్టారా? మీ అందరూ కూడా మీరు అందరూ రక్షాబంధనం ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ ఇంకా స్వీట్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా స్వీట్లు పెట్టేసుకొని కాసేపు అయితే ఇంకా కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఇంకా మా బావ వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళ అక్క చేత అక్షింతలు వేయించుకొని దండం పెట్టారు కాళ్ళకంటే అసలు చూడండి, అసలు నో నో అసలు నేను బెండ్ అవ్వనంటే అవ్వను, ఎంత చూడండి అసలు కొంచెం కూడా. ఇంతే అండి ఈ వీడియో అయితే రాఖీ పౌర్ణమి రోజు షూట్ చేసింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.